ఓం వైద్యో నారాయణ హరిః మంగళం రాఘవేంద్రాయ మధుకైటభహారిణే వీరరాఘవ వైద్యాయ తుభ్యం భవతు మంగళం. శ్రీ కనకవల్లి నాయికా సమేత శ్రీ వీరరాఘవ పరబ్రహ్మణే నమః. ఆరోగ్యం నుంచి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా ఇచ్చే దివ్యమంగళ స్వరూపం శ్రీ వైద్య వీర రాఘవస్వామి వారు. Welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని శ్రీ వైద్య వీర రాఘవస్వామిని మనసారా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. రేపు చొల్లంగి అమావాస్య, అత్యంత శక్తివంతమైన అమావాస్య, మనందరికీ చాలా ఉపయోగకరమైన వీడియో అన్నమాట. అమావాస్య రోజు ఒక మంచి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అనారోగ్యంగా చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరూ ఈ పూజ చేయవచ్చు. అలాగే ఎక్కువ అనారోగ్యంతో మంచాన పడి ఉన్న వారి కోసం కూడా కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు ఈ పూజా విధానాన్ని ఆచరించవచ్చు. ముందుగా మనకు పూజా మందిరంలో కానీ సపరేట్ గా ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసి కానీ పూజ అనేది ఆచరించవచ్చు. వైద్య వీర రాఘవ స్వామి తమిళనాడులో తిరువళ్ళూరులో తన భక్తుల కోసం ఉద్భవించారు. ఆయన వైద్యో నారాయణుడిగా నారాయణుడి అవతారమే అని పెద్దలు చెప్తారు. అందుకు ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యతో ఉన్నవారు ఈ పూజా విధానాన్ని ఆచరించండి. ఆనవాయితీతో పని లేకుండా ఈ ఒక్క దీపాన్ని మీ అందరూ ఇంట్లో పూజా మందిరంలో కానీ ఇలా సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసి కానీ వెలిగించుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిది, చాలా పవర్ఫుల్, శక్తివంతమైనది. నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. గత 2 సంవత్సరాలుగా నేను ఈ పూజా విధానాన్ని ఆచరిస్తున్నాను. వైద్య వీర రాఘవ స్వామి చిత్రపటము లేదనమాట. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని ఈ పూజా విధానాన్ని ఆచరిస్తున్నాను. ఒక అద్భుతమైన దీపాన్ని తయారు చేసి వెలిగించాలి అన్నాను కదా, ఆ అద్భుతమైన దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా బియ్యాన్ని నానబెట్టి ఆ బియ్యాన్ని పొడిగా చేసి అందులో కాస్త పంచదార, 2-3 యాలకులు వేసి ఈ బియ్యపిండిని తయారు చేసుకోవాలి. ఇందులోనే దీపాన్ని వెలిగించాలన్నమాట. ఈ బియ్యపిండి దీపానికి ఆనవాయితీ ఉండదండి, ప్రతి ఒక్కరూ వెలిగించుకోవచ్చు. చాలా మంచిదన్నమాట. పిండి ప్రమిదల్ని తయారు చేసుకొని ఏ విధంగా అయితే మనము పిండిని తయారు చేస్తామో అదే విధంగా మిక్సీలో వేసుకొని సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకొని గంధముతో అలాగే కుంకుమతో బొట్లు పెట్టి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇందులో ఈ పిండిని వేసి ఆవు నేతితోటి దీపారాధన చేయాలన్నమాట. చాలా శక్తివంతమైన దీపం అన్నమాట. మనకు పెద్దలు చెప్తూ ఉంటారు కదండి, ఏ పుట్టలో ఏ పాము ఉందో అని. అలాగే ఏ దైవాన్ని మనం ఆరాధన చేస్తే ఆ దైవం మనకు రక్షిస్తూ ఉంటాడు అని, ఆ దైవం తాలూకు శక్తి అన్నది మనకు తప్పకుండా అందుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు కదండి. అదే విధంగా వైద్యవీర రాఘవస్వామి వారు తిరువళ్ళూరులో తనను కొలిచిన భక్తుల అనారోగ్యాలను తీర్చి వారికి జ్ఞాన సంపదను, ఆత్మజ్ఞానాన్ని తప్పనిసరిగా ఇస్తారు అని తమిళ వాళ్ళు చాలా నమ్మకంతో ఈ పూజ చేస్తారండి. ఈ మధ్య కాలంలో మన తెలుగు వాళ్ళు కూడా ఆచరిస్తున్నారు. ఈ విధంగా పిండిని వేసి కాస్త గుంట చేసుకొని ఆవు నేతిని మాత్రమే వేసుకొని ఇలా పువ్వొత్తిని పెట్టి దీపారాధన అయితే చేయాలన్నమాట. పుష్పాలు అలంకరించుకొని ఏకహారతితో దీపారాధన చేసి ముందుగా గణపతి ఆరాధన చేసి ఆ తర్వాత వైద్యవీర రాఘవస్వామి వారికి షోడశ ఉపచార పూజ ఉంటుందండి. కుదిరితే ఆ పూజ చేసుకోవచ్చు, లేదా స్వామివారి నామాన్ని తలుచుకుంటూ పూజ అనేది ఆచరించాలన్నమాట. తమిళ సాంప్రదాయంలో అనారోగ్యంగా ఉన్న వారికి ఒక వెండి కడియాన్ని తయారు చేసి ఆ కడియానికి పూజ చేసి అనారోగ్యంగా ఉన్న వారికి తొడిగిస్తారు. తర్వాత తమిళనాడులో ఉన్న తిరువళ్ళూరులోని స్వామివారి ఆలయాన్ని సందర్శించి స్వామివారి హుండీలో ఆ కడియాన్ని వేస్తారు. అలా ఆనవాయితీ ఉంటే చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే అన్నమాట. ఖచ్చితంగా స్వామివారి పుష్కరిణిలో స్నానమాచరించి స్వామివారి పుష్కరిణిలో బెల్లాన్ని కూడా నివేదన చేసి పుష్కరిణికి ప్రదక్షిణ కూడా చేస్తారనమాట. ఈ పూజ చేస్తూనే నేను పుష్కరిణికి ఎలా బెల్లాన్ని నివేదన చేసి పుష్కరిణికి ఎలా ప్రదక్షిణ చేయాలి అనేది కూడా వీడియోలో చూపిస్తానండి. తప్పకుండా చూడండి. తిరువళ్ళూరికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. స్వామివారి అనుగ్రహం ఉంటేనే అక్కడికి వెళ్ళగలుగుతారండి. తప్పనిసరిగా మనం వెళ్ళాలి అనుకుంటే ఇలా పూజను ఆచరించి స్వామివారి పుష్కరిణిలో బెల్లాన్ని నివేదన చేసి పుష్కరిణికి ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే హృత్ పాపనాశిని అనే పుష్కరిణి చాలా అంటే చాలా పవిత్రమైనదనమాట. మనకున్న పాపాలను అలాగే మనకున్న అనారోగ్యాలను తొలగించే శక్తి ఆ పుష్కరిణికి ఉంటుంది. అందుకే అనారోగ్యంతో ఉన్న వారిని పుష్కరిణి దగ్గరికి తీసుకెళ్ళి స్నానాన్ని ఆచరింపచేసి పుష్కరిణిలో బెల్లాన్ని నివేదన చేసి స్వామివారి దర్శనం చేసుకుని వస్తూ ఉంటారండి. ఈ విధంగా స్వామివారి పూజను పూర్తి చేసుకుని ఈ దీపాన్ని వెలిగించుకొని కాస్త అక్షింతల్ని పుష్పాలను సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోవాలండి. స్వామివారికి ఈ దీపాన్ని సమర్పించి మనకున్న కష్టాలను, మనకున్న అనారోగ్యాలను తొలగింపచేయి అని శ్రీ వైద్యవీర రాఘవ స్వామి వారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి. మీ దగ్గర తులసి దళాలు ఉంటే తప్పనిసరిగా స్వామివారికి తులసి దళాలతోటి అర్చన చేస్తే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా స్వామివారికి దీపాన్ని వెలిగించి అలాగే కనకవల్లి అమ్మవారికి కుంకుమ పూజను కూడా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే అన్నమాట. శుక్రవారంతో కూడిన అమావాస్య కనుక చాలా విశేషము. లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరమైన ఐశ్వర్య దీపాన్ని కానీ వెలిగించుకొని కనకధారా స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. చాలా పవర్ఫుల్ రోజు అనమాట. నైవేద్యాన్ని నివేదన చేయాలి. అరటి పళ్ళను కానీ నారికేళాన్ని కానీ స్వామివారికి సమర్పించి నమస్కారం తెలియజేసుకోవాలి. ఇక ఈ విధంగా పూజను పూర్తి చేసుకొని స్వామివారికి పంచహారతిని సమర్పించుకుంటున్నాను. ఈ విధంగా పూజను పూర్తి చేసుకోవాలండి. ఇలా పూజను పూర్తి చేసుకొని స్వామివారికి పుష్కరిణిలో బెల్లాన్ని వేయాలి అన్నాను కదండి. మనము అంత దూరము వెళ్ళి ఇప్పటికిప్పుడే పుష్కరిణిలో స్నానాన్ని ఆచరించి బెల్లాన్ని నివేదన చేయలేం కదా. అలాగే మీకు దగ్గరలో ఏదైనా నది ఉంటే తప్పనిసరిగా వెళ్ళి ఈ పూజా విధానాన్ని ఆచరించవచ్చు. లేదా ఇంట్లోనే ఈజీగా మనం చేసుకునే పద్ధతిని ఇప్పుడు చెప్తాను. స్వామివారి హృత్ పాపనాశిని అనే పుష్కరిణిగా భావించి మనము ఈ పూజ అనేది చేయాలన్నమాట. ఒక ఇత్తడి పాత్ర కానీ వెండి పాత్ర కానీ తీసుకొని, లేదా రాగి పాత్ర అయినా పర్వాలేదు, అందులో కాస్త గంధము కుంకుమ బొట్లను అమర్చుకొని శుద్ధ జలాన్ని ఇందులో నింపుకోవాలండి. శుద్ధ జలాన్ని మనము ఏవైతే తాగటానికి అనువుగా ఉండే వాటర్ని తీసుకోండి. ఇందులో కాస్త కుంకుమ, పసుపు, కాస్త అక్షింతలు వేసి, కాస్త పచ్చకర్పూరము, కాస్త జవ్వాదు కూడా వేసి, ఒక్క తులసి దళాన్ని కూడా వేసుకోండి. చాలా మంచిది. అమ్మవారు సాక్షాత్తు రోగహారిణిగా అక్కడ నమ్మకంగా కొలుస్తారనమాట. అందులో ఈ పుష్కరిణి పవిత్రంగా భావన చేస్తారు. కాస్త పుష్పాలు అక్షింతలు సమర్పించి అందులో మన కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది కలిసి బెల్లం ముక్కను నివేదన చేయాలి. ఈ పుష్కరిణికి రోగాలు హరించే శక్తి ఉంది. అలాగే వీరరాఘవ స్వామి వారి ఆలయానికి కూడా, స్వామివారికి కూడా అంతటి శక్తి ఉందన్నమాట. అందులో ఉన్న వాటర్ని కాస్త తీర్థంగా తీసుకున్నా కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పుష్కరిణికి ప్రదక్షిణ కూడా చేయాలి. 3 కానీ లేదా 5 ప్రదక్షిణలు కానీ చేస్తే మంచిదన్నమాట. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ అనే మంత్రాన్ని చదువుకుంటూ తిరువళ్ళూరులోని హృత్ పాపనాశిని పుష్కరిణిగా భావించి ఇక్కడ ప్రదక్షిణ చేయాలండి. చాలా చాలా మంచిదన్నమాట. ఆ తర్వాత పుష్కరిణికి నమస్కారం చేసుకోవాలి. కుదిరితే కాస్త తీర్థాన్ని, ఆ జలాన్ని స్వీకరిస్తే మంచిదన్నమాట. ఈ విధంగా చొల్లంగి అమావాస్య పూజను పూర్తి చేసుకోవాలి. మనకు శక్తి ఉన్నంత వరకు చిన్న దీపమైనా వెలిగించి స్వామివారి పుష్కరిణిలో కాస్త బెల్లాన్ని నివేదన చేయాలి. ఇవన్నీ మనకు ఏమీ రావు అంటే కూడా స్వామి అమ్మవార్ల నామాన్ని తలుచుకుంటూ కూడా ఆ రోజును గడపాలండి. అలాగే ఈ పిండితో తయారు చేసిన దీపం కొండెక్కిన తర్వాత ఇందులో ఉన్న పిండిని ప్రసాదంగా కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలండి తప్పనిసరిగా. చాలా చాలా మంచిదండి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు లేదా ఎవరైతే మంచాన ఉన్నారో వారి తరఫున ఇంకొకరు ఎవరైనా కూడా ఈ పూజను ఆచరించి ఆ ఫలితాన్ని వాళ్లకు దారపోయొచ్చండి. చాలా చాలా మంచిది, చాలా పవర్ఫుల్ పూజ. తప్పనిసరిగా మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ పూజా విధానాన్ని ఆచరించి మీరందరూ కూడా లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నియమాలకు వస్తే అమావాస్య నాడు మాంసాహారాన్ని స్వీకరించకుండా బ్రహ్మచర్యాన్ని పాటించి ఈ పూజా విధానాన్ని ఆచరించాలండి. మీకు కుదిరినంతలోనే స్వామి అమ్మవార్లను సేవించుకోండి. ఇదండి ఇవాళటి వీడియోలో చొల్లంగి అమావాస్య రోజు శ్రీ కనకవల్లి నాయికా సమేత శ్రీ వీరరాఘవ స్వామివారి పూజా విధానాన్ని ఎలా ఆచరించాలి, ఒక ప్రత్యేకమైన దీపాన్ని ఎలా వెలిగించాలి, స్వామివారి పుష్కరిని ఎలా సేవించాలి అనేది మీ అందరికీ తెలియజేశాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పూజను గురించి మీ అభిప్రాయాలు నాకు తెలియజేయండి. ఇంకా మీకు తెలిసిన ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు కొత్తగా వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. కుదిరితే తమిళనాడులోని తిరువళ్ళూరు ఆలయంలో స్వామివారి దర్శనానికి వెళ్తే చాలా మంచిదండి. మనందరికీ శ్రీ కనకవల్లి నాయక సమేత శ్రీ వీరరాఘవ పరబ్రహ్మ స్వరూపమైన స్వామివారి అనుగ్రహము కలిగి మనందరము ఆరోగ్యంగా సంపూర్ణ ఆయుష్కులుగా ఉండి సర్వజ్ఞానాన్ని మనకు ప్రసాదింపజేసి ఆత్మజ్ఞానాన్ని తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।